Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము ఖచ్చితంగా రెస్పాండ్ అయితే అవుతాము. ఈ రోజు అయితే మేము విజయవాడ వన్ టౌన్లో ఉన్న సోమనాథ్ టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. కంప్లీట్గా హోల్సేల్ అండ్ రీటైల్గా కూడా ఇస్తారు. అడ్రస్ వచ్చేసి పొట్టి స్వామి వారి స్ట్రీట్. స్ట్రైట్గా వచ్చేస్తే మీరు మన మార్కెట్ స్ట్రీట్లోనే అండి. స్ట్రైట్గా వచ్చేస్తే లెఫ్ట్ హ్యాండ్ వైపు సోమనాథ్ టెక్స్టైల్స్ అని బోర్డ్ బ్యానర్ అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి శారీస్, డ్రెస్సెస్, నైటీస్, జాకెట్ ముక్కలు, ఇంకా curtains, shirts, shirt bits, pant bits, ఇలా కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అయితే చేసేయచ్చండి. 100 రూపాయల చీర దగ్గర నుంచి కంప్లీట్గా పెళ్ళిళ్ళకి కావాల్సిన శారీస్ వరకు, పెట్టుబడులకు కావాల్సిన జాకెట్ ముక్కల దగ్గర నుంచి బెడ్షీట్స్ వరకు ప్రతి ఒక్కటి కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కూడా చాలా బడ్జెట్ రేంజ్లోనే అండ్ మంచి క్వాలిటీలోనే ఉంటాయి. సో ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అండ్ మీరు ఎంతమందికి లైక్ చేస్తే ఈ వీడియో అంతమందికి అయితే చేరుతుందండి. సో తప్పకుండా మన వీడియోని లైక్ చేయడానికి ట్రై చేయండి. అండ్ సోమనాథ్ టెక్స్టైల్స్ని ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయడానికి ట్రై చేసేయండి. మ్యామ్ నమస్తే.
నమస్తే అండి, My Choice ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి సోమనాథ టెక్స్టైల్స్ అండి.
Okay.
1 town, Vijayawada, నెమలి బిల్డింగ్స్ అందండి. రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందు షాప్ సందు చివరి రాజా మొబైల్ షాప్ ఉండిద్ది. అక్కడ లోపలికి వస్తే మా షాప్లో అన్నీ ఉంటాయి. లంగాలు, లైనింగ్లు, బెడ్షీట్లు, door curtains, saris, all varieties ఉంటాయండి. ఫ్యామిలీ షాపింగ్ వచ్చినా విజిట్ చేయొచ్చు మాది.
ఓకే అండి. ఈరోజు ముందుగా ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడు ముందుగా సమ్మర్ కండి. ఇప్పుడు My Choice మన ప్రేక్షకులందరికీ నైటీలు అంతకుముందు మొన్న వీడియోలో చూపించాను, మళ్ళీ చూపిస్తున్నానండి.
ఓకే.
మళ్ళీ వాళ్ళ కోసం మళ్ళీ ప్రత్యేకంగా బేలు తెప్పించామండి.
ఓకే.
ఇది నైటీలు అండి, ఫ్రీ సైజ్ అండి, XXL
Okay. XXL free size.
Free size అండి నైటీలు ఇవి.
ఓకే అండి.
దాంట్లో కలర్స్ అండి, మీకు ఏ కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి.
ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుందండి. 100% కలర్ గ్యారంటీ ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఒకసారి చూసేయండి. అన్ని కళ్యాణి నెక్కేనా మ్యామ్?
ఇవన్నీ కళ్యాణి నెక్కే మేడం.
ఓకే. ఓకే అండి. అన్ని మంచి మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి, బాందిని ప్రింట్స్ ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయి.
ఇవన్నీ అన్నీ డార్క్ నైటీస్ మేడం.
ఓకే అండి. అండ్ ఈ నైటీస్ కాస్ట్ మ్యామ్?
5 నైటీలు 900 మేడం,
ఓకే, 5 నైటీస్ వచ్చేసి 900 రూపీస్ ఓన్లీ.
900 రూపీస్. ఒక్క నైటీ తీసుకుంటే 200 మేడం. దీనికి ఎటువంటి వీడియో కాల్ ఉండదు మేడం, సిఓడి ఆప్షన్ ఉండదు. మీరు 5 నైటీలు కొరియర్ చేయమని, ఇదిగోండి 5 5 కలర్స్గా కలర్ కొరియర్ చేయమన్నా చేస్తాం.
ఓకే.
వాట్సాప్ కాల్ అంటూ ఉండదు మేడం.
ఓకే అండి.
ఇది షాప్కి వచ్చి మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాము కూడా. ఒక్క నైటీ తీసుకున్నా 200, 5 తీసుకుంటే 900.
ఓకే అండి. వింటున్నారు కదండి, 5 నైటీలు తీసుకుంటే 900 రూపాయలు మాత్రమే.
ఇదిగోండి, ఒకవేళ వీడియోలో చూసి టిక్ మార్క్ చేసినా కూడా మేము ఇస్తాం.
ఓకే అండి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
Okay madam. Okay madam, next time collection చూపిపోతున్నారు.
Next item madam daily wear sarees madam.
Okay.
ఇవి కోటా చెక్స్, లైట్ వెయిట్ సిల్క్లో మేడం ఇవి శారీస్.
ఓకే అండి. ఓకే, సిల్క్లో కోటా శారీస్ అనమాట.
అది ఇది పేస్టల్ కలర్స్ మేడం ఇవన్నీ
చాలా బాగున్నాయి. అన్నీ కూడా మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ అండి, చాలా బాగున్నాయి.
ట్రెండింగ్
అన్నీ కూడా పేస్టల్ షేడ్స్లో కంప్లీట్ ఫ్లోరల్ వస్తుంది.
పేస్టల్ షేడ్ మేడం. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి మేడం.
ఓకే.
బాగా లైట్ వెయిట్ మేడం.
ఓకే అండి, చాలా బాగుంటుంది వేర్ చేసినా కూడా.
ఇది చాలా మెత్తగా ఉంది, క్వాలిటీ కూడా స్మూత్ క్వాలిటీ చూడండి, పట్టుకున్నా కూడా చాలా మెత్తగా ఉంది మేడం. ఇదిగోండి శారీ అంతా ఓవరాల్గా ఇలానే వస్తుంది మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ చిన్న బుటీస్ సెల్ఫ్ డిజైన్స్గా ఇచ్చాడు.
ఓకే అండి.
ఇదిగోండి
ఓకే.
శారీ పళ్ళు ఇది మేడం.
శారీ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. యా.
లైట్ వెయిట్, చాలా మెత్తగా ఉంటాయి మేడం. క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది.
ఎస్.
ఇది మనకి డైలీ వేర్ ఇప్పుడు సమ్మర్ అయినా కూడా కట్టుకోవచ్చు మేడం, తేలిగ్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది చూడండి మేడం క్వాలిటీ కూడా.
యా. అవును.
ఇది బరకంటూ ఉండదు మేడం. ఇది శారీ అంతా ఓవరాల్గా ఇలానే వస్తుంది మేడం.
ఓకే.
ఇది దాంట్లో కలర్స్ మేడం. ఇది 6 కలర్స్ అవైలబుల్స్ ఉంటాయి మేడం.
ఓకే అండి, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
అది లాస్ట్ శారీ వచ్చి 450 రూపీస్ మేడం.
ఓకే అండి, ఈ శారీ కాస్ట్ వచ్చేసి 450 రూపాయలు. రీసెల్లర్స్కి అయితే మేడం, అమ్ముకునే వాళ్ళకైతే?
రీసేలర్స్ వాళ్ళకైతే మేడం ఒక్కసారి కాల్ చేస్తే వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంటుంది మేడం.
ఓకే.
వాళ్ళకి మేము కాల్ చేసిన వాళ్ళకి చెప్తాం మేడం రేటు.
ఓకే అండి, వింటున్నారు కదండి.
బ్యాగ్ తీసుకోవాలి మేడం, 6కి 6 ఉంటాయి.
ఓకే, 6 కలర్స్ది బ్యాగ్ తీసుకుంటే అమ్ముకునే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకైతే స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుంది.
బ్యాగ్ తీసుకుంటే
స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. Okay madam, next ఏం collection?
next item madam light weight paste silk sarees madam.
Okay.
ఇది రెప్లికా శారీస్ అంటారండి.
ఓకే, స్పేస్ సిల్క్లో రెప్లికా శారీస్ అనమాట.
ఇవి ఇప్పుడు మార్కెట్లో ఒకటే శారీ ఏ కలర్ బ్లౌజ్ అదే కలర్ వచ్చింది. ఇప్పుడు మనకి ఆపోజిట్ శారీస్గా తెప్పించాం మేడం ఇవి.
ఓకే, కాంట్రాస్టింగ్ బ్లౌజెస్ వస్తాయి. సూపర్ అండి.
అట్లా sarees colour 6 colours available madam.
Okay.
క్యాట్లాగ్కి 6 వస్తాయి మేడం, 6 6 కలర్స్ మేడం. ఇప్పుడు మనం యూఎస్ కోసం ఒక శారీ ఓపెన్ చేస్తున్నాం.
ఓకే అండి.
Light weight madam, colour combination కూడా చాలా బాగుంది.
ఓకే,
లైట్ పేషియల్ కలర్, వంగపూ కలర్ మేడం, Lavender
మంచి lavender colour. Okay, complete sari వచ్చేసి sequence work with cut work border.
sari కూడా cut Work madam.
Super.
పళ్ళు
Okay,
పళ్ళు వచ్చి cut work border madam. Sari చూడండి మొత్తం స్టోన్స్ వస్తాయి.
చాలా చాలా బాగుంది. ఓకే అండి, సూపర్. కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంది. అండ్ శారీ కూడా సూపర్ హైలైటింగ్ కలర్స్ అనమాట.
శారీ అంతా ఇదిగోండి మేడం,
అన్ని కలర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా లైట్ Weight madam, చాలా light weight saree madam.
okay.
Quality కూడా చాలా బాగుంటుంది. అది ఇప్పుడు దీన్ని లాంగ్ ఫ్రాక్ అయినా చేసుకోవచ్చు మీరు.
ఓకే, కస్టమైజేషన్ పర్పస్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఎస్టినరీ కానీ ఇది బ్లౌజ్ మేడం,
ఓకే, అండ్ కాంట్రాస్టింగ్లో క్వైట్ ఆపోజిట్లో బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
గోల్డ్ ఫినిషింగ్గా ఇచ్చాడు చూడండి.
ఓకే అండి,
ఇదిగోండి
సూపర్.
ఇదిగోండి మేడం, ఇది నెక్, ఇది హ్యాండ్స్కి డిజైన్ ఇచ్చారు మేడం.
ఓకే.
నెక్ కూడా డిజైన్ మనకి ఇచ్చాడు.
ఓకే అండి.
ఇది
లావెండర్ కలర్కి మంచి పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది కాన్సెప్ట్. సూపర్ అండి.
దాంట్లో కలర్స్ మేడం.
ఓకే. ఇదేమో పిస్తా గ్రీన్ కలర్ శారీకి లావెండర్ కలర్ బ్లౌజ్, orange with green.
ఇది orange కలర్కి Lux green blouse available madam.
Okay. Pista green, onion pink.
Green కలర్కి onion pink, onion పింక్కి లైట్ గ్రీన్, ఇది లక్స్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్గా ఇచ్చారు మేడం.
Yeah, green, orange. Super. ఓకే అండి. అండ్ ఈ శారీస్ కాస్ట్ మ్యామ్?
ఇది ఈ శారీ కాస్ట్ వచ్చి 850 రూపీస్ మేడం.
ఓకే అండి.
ఇది క్యాట్లాగ్గా, హోల్సేల్ క్యాట్లాగ్గా తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంది మేడం.
ఓకే. 6 శారీస్ కూడా రీసెల్లర్స్ కోసం అయితే స్పెషల్ ప్రైస్ అండి. 6 శారీస్ కూడా బ్యాగ్ వైజ్గా తీసుకుంటే స్పెషల్ ప్రైస్.
బ్యాక్ బ్యాక్గా తీసుకుంటే వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంటుంది మేడం.
ఓకే అండి. సో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేస్తే మేడం వాళ్ళైతే స్పెషల్ ప్రైస్ అయితే రివీల్ చేస్తారు. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నారు?
Next item madam Banaras sarees madam.
Okay.
ఇది Banaras sarees madam, light weight madam.
Okay అండి.
కలర్స్ కూడా చూడండి మేడం, చాలా బాగుంటుంది.
వావ్!
వీవింగ్ వస్తుంది మేడం, ఇది అసలు ఏమీ పోదు.
Dark chart. ఓకే.
మనకి వెనక కూడా ఉన్నాయి చూడండి మేడం.
ఓకే. గుచ్చుకోవడం, బుట్టలా ఉండడం ఏముండదు.
గుచ్చుకోవడం అంటూ
చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ కూడా.
Soft colours madam.
Okay.
దీంట్లో శారీ మొత్తం ఇలానే వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ మేడం.
ఓకే. బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్గా బుటీస్ వస్తాయి.
ఇదిగోండి కంప్లీట్ బూటీ, చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు మేడం.
ఓకే.
ఇది శారీ కూడా చాలా మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం. ఇదిగోండి అంచు,
ఓకే అండి. స్లీవ్స్ కూడా బార్డర్ వస్తుంది.
ఇది పళ్ళు చూడండి మేడం.
పళ్ళుకి టాజిల్స్ కూడా వస్తాయి. ఓకే అండి.
దీంట్లో కలర్స్ మేడం,
ఓకే. అన్నీ కూడా మంచి dark chart అన్నమాట.
dark pastel colours madam. వచ్చినాయి, డార్క్ వచ్చినాయి.
ఓకే.
అవి 6 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం. ఈ శారీ సింగిల్ శారీ అని కొరియర్ చేయగలుగుతాం.
ఓకే. అండ్ ఈ శారీ కాస్ట్ మ్యామ్?
ఈ శారీ కాస్ట్ వచ్చి 950 రూపీస్ మేడం.
ఓకే అండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 950 రూపాయలు.
అది
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
నెక్స్ట్ ఐటమ్ నైటీలు మేడం.
ఓకే.
నైటీలు అండ్ 2 హ్యాండ్స్, అది Umbrella hands.
ఓకే. Double hand nighties. Okay అండి.
ఇదిగోండి, ఇది ఒక హ్యాండ్, ఇది ఒకటి.
ఓకే.
దాంట్లో ఇదిగోండి XXL madam ఇది.
ఓకే అండి.
దాంట్లో కలర్స్ మేడం. ఇది ఇంకో డిజైన్ మేడం. ఇది మామూలుగానే మేడం హ్యాండ్.
ఓకే.
ఇది ఇంకో nighty, V neck shape madam.
And neck V neck వస్తుంది అండ్ సైడ్ పాకెట్ కూడా వస్తుంది దీనికి.
సైడ్ పాకెట్స్ వస్తాయి మేడం. ఇదిగోండి,
ఓకే. మొబైల్ పాకెట్ వస్తుంది.
దీనికి కూడా సైడ్ పాకెట్స్ మేడం.
ఓకే అండి. సెల్ఫ్లో పాకెట్స్.
ఇది దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే. అన్నీ కూడా మంచి డార్క్ కలర్స్ అన్నమాట. ఫ్రీ సైజ్ వస్తాయి కదండి ఇవన్నీ కూడా.
ఇవన్నీ ఫ్రీ సైజ్ మేడం. ఈ 2 డిజైన్స్లో ఉన్నాయి కదా మేడం. 2 డిజైన్స్ శారీస్ నైటీలు మేడం ఇవి.
ఓకే అండి. ఓకే.
కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. అండ్ ఈ nighties cost ma'am?
300 rupees madam.
300 rupees only. Okay.
అది
ఆన్లైన్ అయితే ఎలా తీసుకోవాలా?
ఆన్లైన్లో మేడం కనీసం 3 తీసుకోవాలి మేడం.
ఓకే, తప్పకుండా 3 నైటీస్ కూడా తీసుకోవాలి.
3 నైటీలు తీసుకోవాలి. దీనికి ఎటువంటి వీడియో కాల్ ఉండదు మేడం.
ఓకే.
ఇప్పుడు మీ వీడియోలో చూసిన దాన్ని మెన్షన్ చేసినా చాలు, టిక్ మార్క్ చేసి మాకు వాట్సాప్ చేసినా చాలు, పంపిస్తాం.
ఓకే.
వీడియో కాల్ అంటూ ఉండదు మేడం. ఇది ఓన్లీ XXL, COD option ఉండదు మేడం వీటికి.
ఓకే అండి. ఓకే అండి. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్ టైప్ నైటీస్.
ఇప్పుడు చాలామంది ఫ్రాక్ టైప్ నైటీలు అడుగుతున్నారు మేడం.
ఓకే.
ఇదిగోండి ఫ్రాక్ నైటీలు మేడం,
Okay
XXL madam. ఇవి కూడా
ఓకే. ఇది కూడా XXL free size వస్తుంది, చక్కగా Flare వస్తుంది అండ్ సైడ్ డోరీస్ కూడా వస్తాయి మనకి, థ్రెడ్స్ వస్తాయి అడ్జస్టింగ్కి.
free size round neck madam. డోరీస్ వస్తాయి, ప్లస్ పాకెట్ కూడా వస్తుంది, సైడ్ పాకెట్స్ వస్తాయి ఇవి.
ఓకే. ఓకే అండి.
దాంట్లో కలర్స్ మేడం,
దీంట్లో కూడా మనకి లైట్ చార్ట్ ఉంది అండ్ అలాగే డార్క్ చార్ట్ కూడా ఉంది.
డార్క్ షార్ట్ కూడా ఉంది.
ఓకే.
దీనిలో కూడా 2 డిజైన్ ఉన్నాయి మేడం.
ఓకే అండి.
ఇది ఇంకో డిజైన్, బాడీ ఒక కలరు.
ఓకే.
ఇది బయటకు వచ్చినా కూడా మనకి గౌన్ టైప్ లానే ఉంటుంది కానీ నైటీ అనుకోరు మేడం.
ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది. ఓకే.
ఇది బాడీ ఒక కలరు, ఇది టాప్ ఒక కలరు.
ఓకే అండి. యోక్ పార్ట్ మాత్రం ఒక్కో కలర్ వస్తుంది అండ్ ఫుల్ బాడీ కూడా ఒకటి కలర్ వస్తుంది.
ఇది ఇగో దాంట్లో కలర్స్ అన్నీ అవైలబుల్ మేడం.
అండ్ ఈ nighties price ma'am?
300 rupees madam.
ఏవైనా సరే 300 అండి.
ఏవైనా సరే 300 rupees madam.
ఇలా సెల్ఫ్లో కావాలన్నా కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి maroon colour.
Maroon colour, facial colours అన్నీ ఉంటాయి మేడం.
Okay. ఓకే అండి.
అది
ఏవైనా తీసుకోండి 300 రూపీస్. ఆన్లైన్లో మాత్రం ఖచ్చితంగా 3 నైటీస్ తీసుకోవాలి.
3 తీసుకోవాలి మేడం. ఒకటి షాప్కి వచ్చి ఒకటి కావాలన్నా ఒకటి ఇస్తాం మేడం.
ఓకే అండి.
దీనికి ఎటువంటి వీడియో కాల్స్ ఉండవు మేడం.
ఓకే.
మీరు వీడియోలో మెన్షన్ చేసి పంపించినా చాలు, టిక్ మార్క్ చేసిన.
ఓకే అండి. మీరు వీడియో చూసిన తర్వాత స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మేడం వాళ్ళైతే క్లియర్గా చెప్తారనమాట మీకు. దీనికైతే ఎటువంటి వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉండదు. నెక్స్ట్ నైటీస్లో ఏం కొత్త ప్యాటర్న్ చూపిపోతున్నారు?
మోస్ట్ ఎక్కువ కాస్ట్లీ నైటీ మేడం ఇది.
ఓకే, ఆల్ఫెన్ నైటీస్ అండి. ఇవి వచ్చేసి సెలబ్రిటీ నైటీస్ అంటారు కదా, అలాంటి నైటీస్. ఎన్నేళ్ళు వాడినా కూడా ఈ నైటీస్ అయితే ఇలాగే ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి మేడం, ఒకసారి కలర్స్ కూడా చూసేయండి మేడం.
ఓకే. కలర్స్ మోడల్స్ కూడా వేరు వేరు ఉన్నాయండి.
వేరు వేరు మోడల్స్ మేడం.
ఒకసారి అయితే కలెక్షన్స్ చూసేయండి.
ఇవ్వండి,
ఇవన్నీ కూడా ఆల్ఫెన్ అండి, అన్ని కూడా celebrity nighties.
Celebrity nightie quality చాలా బాగుంటుంది మేడం.
యా,
ఇది ఎన్ని వాష్లైనా కూడా మీకు అంత బాగుంటుంది.
చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంది.
దీనికి ఎటువంటి వీడియో కాల్స్ ఉండవు మేడం.
ఓకే.
ఇదంతా రౌండ్ నెక్కే, బటన్ ప్యాటర్న్ వస్తుంది మేడం.
ఓకే.
ఇదిగోండి ఇంకోటి కలర్ కూడా యూఎస్ ఓపెన్ చేస్తున్నాను చూడండి మేడం.
ఇప్పుడే బేల్ దిగింది, అది మీ ముందే కొడుతున్నాను.
ఓకే అండి.
ఇదిగోండి.
అండ్ ఈ నైటీస్ కాస్ట్ అండి?
350 rupees madam.
350 రూపీస్కే బ్యూటిఫుల్ ఆల్ఫెన్ నైటీస్ అండి. అండ్ ఈ నైటీస్ అయితే
కొరియర్కి మాత్రం 3 నైటీస్ తీసుకోవాలి మేడం.
ఓకే అండి.
3 నైటీస్ కొరియర్ చేయాలి మేడం. అదే కాక మాకు ఇంకా మా దగ్గర 4XL నైటీలు కూడా ఉంటాయి మేడం.
ఓకే. జంబో nighties కూడా ఉంటాయి.
మనకి 3XL నైటీలు మన వీడియోలో అన్నీ చూపించలేం కదా మేడం. మీరు షాప్కి వచ్చినా మీకు అన్నీ విజిట్ చేస్తాం. మా దగ్గర 3XL 4XL అన్నీ ఉంటాయి.
ఓకే.
రౌండ్ నెక్ నైటీలు కూడా ఉంటాయి మేడం.
ఓకే అండి.
మదర్ నైటీలు కూడా ఉంటాయి, ఫీడింగ్ నైటీస్ కూడా ఉంటాయి మేడం.
ఫీడింగ్ నైటీస్ కూడా ఉంటాయి. ఇంకా ఏమేమి ఉంటాయి మేడం మన దగ్గర?
ఇంకా మిగతా జాకెట్ ముక్కలు, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్గా మేడం మన దగ్గర జాకెట్ ముక్కలు కూడా ఉంటాయి మేడం. మనకి దగ్గర 35 రూపీస్ నుంచి 100 రూపీస్ 150 దాకా ఉన్నాయి మేడం. మనకి వచ్చి మీరు విజిట్ చేసినా పర్లేదు, లేదు బండిలు ఏమన్నా మేము వేస్తాం మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్ పీసెస్ అన్ని రకాలు ఉంటాయి మేడం. బెడ్షీట్స్ ఉంటాయి, డోర్ కర్టన్స్, ఆల్ వెరైటీస్ అన్నీ ఉంటాయి మేడం.
ఓకే.
లంగాలు, లుంగీలు కూడా ఉంటాయి మేడం. పంచెలు కూడా ఉంటాయి మనకి.
Okay. Okay madam, next time కొత్త collection చూపించబోతున్నారు.
Next item madam sarees madam.
Okay.
ఇది light weight saree madam.
Okay.
ఇది కలర్స్ ఎల్లో మేడం.
ఓకే. అన్నీ కూడా మంచి పేస్టల్ చార్ట్ అనమాట. లైట్ పేస్టల్ చార్ట్స్ చాలా బాగుంటాయి. మంచి క్లాస్ అండ్ రిచ్ లో. ఓకే.
ఇది పళ్ళు మేడం. ఇది బుట్ట ప్రింట్ అనుకుంటారు, ప్రింట్ కాదు మేడం, జెరీ.
ఓకే. జరీ వీవింగ్.
ఇది జెరీ వీవింగ్ మేడం, అసలు పోన్ కూడా పోదు.
ఓకే అండి.
ప్లెయిన్ మేడం. శారీ మొత్తం ఇలానే వస్తుంది,
ఓకే. శారీ మొత్తం ఓవరాల్గా బుటీస్ వస్తాయి, జరీ బుటీస్ వస్తాయి.
ఓవరాల్గా ఇలానే వస్తుంది. జెరీ బుటీస్ వస్తాయి మేడం.
ఓకే. ఓకే అండి.
ఇదిగోండి శారీ మొత్తం ఇలానే వస్తుంది madam. Light weight madam, georgette sari madam ఇదంతా.
okay.
అసలు ఇదంతా ఏమీ పోదు మేడం. దాంట్లో కలర్ శారీ మేడం. బ్లౌజ్
ఈ శారీకి స్పెషాలిటీ వచ్చేసి మంచి డిజిటల్ ప్రింటెడ్లో బ్లౌజ్ వస్తుంది.
ఇది మీటర్ వచ్చి 250 అలా ఉండిద్ది మేడం మనకి బయట అయితే.
ఓకే.
అలాంటి శారీలానే ఇచ్చాడు కూడా, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చూడండి.
యా. ఓకే అండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా డిజైన్ చేశారు.
ఇది తాన్లో కట్ చేసి అమ్మాలని మ్యాచింగ్ సెంటర్లు 250 అలా ఉంటాయి మేడం.
ఓకే.
మనకి శారీలోనే ఇచ్చాడు ఇది బ్లౌజ్ వచ్చి.
ఓకే అండి.
దాంట్లో కలర్స్ మేడం 5 కలర్స్ ఉంటాయి మేడం అవైలబుల్.
ఓకే అండి.
బ్యాక్కి 5 వస్తాయి.
ఓకే. అండ్ ఈ శారీస్ కాస్ట్ మ్యామ్?
ఈ శారీ కాస్ట్ వచ్చి 450 రూపీస్ మేడం.
450 రూపీస్ అండి.
అది మనం వీడియోలో మొత్తంలో ఒక 1000 రూపాయలు చేసినా కొరియర్ చేయగలుగుతాం మేడం,
ఓకే. ఓకే. వీడియో కంప్లీట్లో ఏవైనా సరే 2 ఐటమ్స్ తీసుకుంటే మీకైతే కొరియర్ కూడా చేస్తారు.
చేయగలుగుతాం madam.
Okay. Okay madam, next time collection చూపించబోతున్నారు.
Next item madam bedsheets.
Okay.
ఇప్పుడు మన దగ్గర 5x6 ఉంటాయి, 4x6, 6x6, 9x9 కూడా ఉన్నాయి మేడం.
ఓకే. కింగ్ క్వీన్ సైజెస్ కూడా ఉంటాయి.
అది ఇప్పుడు మనం ఇప్పుడు 5x6 చూపిస్తున్నాం మేడం.
ఓకే.
ఈ దీంట్లో కలర్స్ డార్క్ ఐటమ్ మేడం. ఇవి మనం బెడ్షీట్గా యూజ్ చేయొచ్చు, దుప్పటిగా యూజ్ చేయొచ్చు మేడం.
ఓకే అండి.
ఇదిగోండి pure cotton madam, silk mixing అంటూ ఉండదు.
ప్యూర్ కాటన్లో చక్కగా షిబోరి ప్యాటర్న్ వస్తుంది. ఓకే.
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మేడం. 5x6 ఇవ్వండి, ఇవ్వండి 5x6 bedsheet madam.
ఓకే అండి. Okay. And quality కూడా మంచి థిక్‌గా ఉందండి.
Size
చాలా బాగుంది క్వాలిటీ కూడా.
pure cotton madam, మందం మనకి చాలా బాగుంటుంది.
ఓకే.
క్వాలిటీ కూడా స్మూత్నెస్ బాగుంటుంది.
Okay madam.
దాంట్లో 2 పిల్లో కవర్స్ వస్తాయి మేడం.
హ్మ్.
పిల్లో కవర్స్ కూడా పెద్దవి,
ఓకే. అండ్ ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి యూనిక్‌గా ఉన్నాయి.
ప్రింట్ కూడా ఇదే మేడం.
ఓకే అండి.
దాంట్లో కలర్స్ మేడం.
ఓకే. అండ్ ఈ బెడ్‌షీట్ కాస్ట్ అండి?
ఈ బెడ్షీట్ కాస్ట్ వచ్చి 350 రూపీస్ మేడం.
ఓకే అండి.
దీంట్లో 4x6 కూడా ఉంది మేడం.
ఇప్పుడు మనం చూసింది 5x6?
ఇది 5x6 madam.
Okay.
4x6 వచ్చి 300 రూపీస్ మేడం.
ఓకే అండి.
దీంట్లో 6x6 కూడా ఉంటుంది.
6x6 అయితే ఎంత పడుతుంది?
6x6 వచ్చి 475 రూపీస్ మేడం.
ఓకే అండి.
9x9 కూడా ఉంటుంది. వీటికి మాత్రం వీడియో కాల్ ఉండదు మేడం.
ఓకే.
మీరు బెడ్షీట్లు మెన్షన్ కలర్స్ చూడండి, దాంట్లో చెప్తే మేము కలర్ పంపిస్తాం మేడం.
హ్మ్. ఓకే అండి.
ఇవి 2 బెడ్షీట్స్ అయినా ఆన్లైన్లో తీసుకోవాలి మేడం.
ఓకే అండి.
సేమ్ 4x6లో కానీ 6x6లో 5x6 same ఇవే కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
మీరు కలర్స్ మెన్షన్ చేసినా మేము కొరియర్ చేయగలుగుతాం మేడం. ఇది
ఓకే మేడం. నెక్స్ట్ ఏం చూపిబోతున్నారు?
next item madam blouse piece.
Okay.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్గా మేడం, పెట్టుబడులు కావాలన్నారు.
హ్మ్.
Printed plain blouse madam.
Okay అండి.
ఇప్పుడు పంచి పెట్టడానికి వాటికైనా బాగుంటుంది. మీటర్ మేడం, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
హ్మ్.
Pure cotton madam.
హ్మ్.
ఇదిగోండి మీటర్ పన్న కట్టకి 50 వస్తాయి మేడం.
ఓకే.
50 50 రంగులు ఇస్తాడు మేడం. ఇదిగోండి మీటర్ పన్న, కలర్స్ కూడా 50 కలర్స్ మేడం.
హ్మ్. ఓకే అండి. అన్నీ మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది పీస్ వచ్చి 60 రూపాయలు మేడం.
ఓకే.
బండిల్కి 50 వస్తే 50 కావాలన్నా అవి ఇస్తాం మేడం.
హ్మ్. ఎన్ని కావాలన్నా ఇస్తారా?
50 పీసులు కట్టగా తీసుకున్న వాళ్ళకి మేడం.
ఓకే అండి.
1-2 పీసెస్ ఇవ్వం మేడం.
వింటున్నారు కదండీ! 1, 2 అయితే ఇవ్వరు. ఖచ్చితంగా హోల్‌సేల్ కాబట్టి ఇలా బండిల్ వైస్ కంప్లీట్‌గా బండిల్ మొత్తం హ్మ్.
బండిల్గా తీసుకున్న వాళ్ళకైతే ఇవి ఇస్తాం. రీసేల్ అమ్ముకున్న వాళ్ళు ఉంటారుగా మేడం, పెట్టుబడి వాళ్ళకి అయితే మేము కట్టలుగా ప్రైస్ చేసేయగలం.
ఓకే అండి.
Printers madam, print blouses madam, మీటర్లు ఇవి.
okay. హ్మ్.
ఇవి మీటర్స్ బండిల్కి వచ్చి 25 మేడం.
హ్మ్.
ప్లెయిన్ అయితే 50 వస్తాయి ఇవి.
హ్మ్.
డిజైన్ అయితే 25 వస్తాయి మేడం.
ఓకే.
ఇవి పీస్ వచ్చి 55 రూపీస్ మేడం.
ఓకే. 55.
ఇవి బండిల్కి వచ్చి 25 ఉంటాయి, 55 రూపీస్ పీస్ వచ్చి.
హ్మ్.
అదేలో దాంట్లోనే 80లు,
తప్పకుండా 25 పీసెస్ కూడా తీసుకోవాలి. 1, 2 అయితే ఇవ్వరు.
1 2 ఇవ్వం మేడం.
ఓకే.
తప్పకుండా బండిల్లో మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఇస్తాం.
ఓకే.
దాంట్లోని 80లు మేడం.
హ్మ్.
ఇవి అయితే 45 రూపీస్ మేడం.
ఓకే అండి.
ఇవి కూడా మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్ కూడా ప్రొవైడ్ చేయగలుగుతాం.
ఓకే అండి.
1-2 పీసెస్ అయితే ఇవ్వం మేడం.
హ్మ్.
ఇప్పుడు జగాడ్లు ఇవైతే 20 వస్తాయి మేడం.
ఓకే. బ్యాక్ వచ్చేసి 20 పీసెస్ వస్తాయి.
20 పీసెస్ వస్తాయి.
హ్మ్.
ఇవి జగాడ్లు మేడం.
చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇదిగోండి 20-20 colours madam.
Okay.
Dark item మనకి మ్యారేజ్కి కానీ పంచి పెట్టడానికి చాలా బాగుంటాయి.
కొంచెం మంచిగా ఉంటాయి.
మంచి రిచ్గా ఇవ్వాలనుకున్న వాళ్ళకి అవి.
ఎస్. ఓకే.
ఇవి 20-20 కలర్స్ మేడం. పీస్ వచ్చి 80 రూపీస్ మేడం, 80 రూపాయలు.
ఓకే అండి.
ఇవి మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా మేము ప్రొవైడ్ చేయగలుగుతాం.
ఓకే.
20 తీసుకున్న వాళ్ళకి ఆ రేట్లు మేడం.